Hello all, this is Charan. Welcome to my channel. You are watching RAMcBuzz. ఈరోజు మీ ముందు ఒక స్వీట్ రెసిపీ తీసుకొచ్చా. అది బీట్రూట్ హల్వా. పచ్చి కొబ్బరి బీట్రూట్తో చేస్తారు.
హలో ఫ్రెండ్స్, బీట్రూట్తో స్వీటు, బీట్రూట్ పచ్చి కొబ్బరితో స్వీటు.
నేను రెండు బీట్రూట్స్, ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను, హాఫ్ కొబ్బరి చిప్ప. ముందుగా బీట్రూట్ని బాగా తురుముకోవాలన్నమాట. ఈ విధంగా తురుముకోవాలి ఫ్రెండ్స్. అయిపోయాక కొబ్బరిని కూడా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. రెండింటిని పక్కన పెట్టుకోండి.
బాగా వేయించండి ఫ్రెండ్స్. ఆ స్మెల్కే మీరు ఫ్లాట్ అయిపోతారు, మీకు నోరు ఊరుతూ ఉంటుందన్నమాట.
ఈలోపు ఇంకో పెనం మీద సేమియా తీసుకోండి. ఒక రెండు గుప్పెట్లు తీసుకొని దాన్ని బాగా నెయ్యిలో అటు ఇటు కలిదిప్పి వేయించండి అనమాట. ఒక బ్రౌనిష్ ఆ రెడ్ షేడ్ వచ్చేంత వరకు వేయించండి. మళ్ళీ కొన్ని బాదం పప్పులు తీసుకోండి. మళ్ళీ టూ త్రీ టూ స్పూన్స్ నెయ్యి వేయండి. ఇప్పుడు ఆ బీట్రూట్ని బాగా వేయించండి అందులో. అది లోపు బాగా మగ్గుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఈలోపు మిక్సీ జార్లో కోకోనట్ బాదం కలిపి మిక్స్ చేయండి. బాగా పౌడర్ లాగా రావాలన్నమాట. చాలా బాగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. అది పూర్తిగా పౌడర్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఆ పౌడర్ని ఇందాక మనం ప్యాన్ మీద బీట్రూట్ ఉంది కదా, దాంట్లో కలపండి. బాగా అటు ఇటు కలిదిప్పండి ఫ్రెండ్స్. అప్పుడు ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో బాదమును సేమియా పొడి మిక్స్ మిక్సీ పట్టండి ఫ్రెండ్స్ బాగా. ఇది కూడా ప్యూర్ పౌడర్ ఫామ్లో వచ్చేంత వరకు మిక్స్ చేయండి. ఈలోపు ఆ బీట్రూట్ ఇందాక కోకోనట్ ఆ మిశ్రమం ఉంది కదా, అందులో షుగర్ వేసి బాగా కలదిప్పండి. షుగర్ నెయ్యి వేసి ఇప్పుడు ఆ బాదం సేమియా పౌడర్ని కూడా అందులో వేసి బాగా అటు ఇటు కలిదిప్పేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం లాస్ట్ ఫినిషింగ్ టచ్ టేస్ట్ కోసం ఇలాచి కొంచెం దంచి అందులో వేసి కలిదిప్పండి ఫ్రెండ్స్ అటు ఇటు. ఈ విధంగా చేసుకొని కొంచెం బాగా ఆరాక ఉండల్లాగా చేసుకోండి ఫ్రెండ్స్. పూర్తిగా ఆరాక మనకి తెలిసిపోతుంది. అప్పుడు ఈ విధంగా ఈ షేప్లో ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి ఫ్రెండ్స్. దీనిపైన డెకరేషన్ కోసం లైట్గా బాదం పీసెస్ని జస్ట్ అలా పౌడర్ లాగా చల్లండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం ఉంది, వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. అంటే నేను కొంచెం స్వీట్ ఎక్కువ తింటాను, అందుకని షుగర్ అను గీ కొంచెం ఎక్కువ వేసారనమాట.
ఈ టేస్టీ రెసిపీ చేసింది మా అమ్మగారు. ఆమె ఇంట్లో ఇలాంటి ప్రయోగాలన్నీ చాలా బాగా చేస్తారు. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
Thanks for watching and don't forget to subscribe. Bell ఐకాన్ని రెండు మూడు సార్లు బాధపడండి ఫ్రెండ్స్. Thank you.